Hi students, welcome to Learning House by Haseena DSC classes. ఈరోజు మనం 2024 పేపర్ని డిస్కస్ చేసుకుంటున్నాం కదా, టెట్ది. దీంట్లో మనకి ఇక్కడ 9th bit వచ్చేసి సంవత్సరానికి 7% వడ్డీ రేటుతో 3,500 ఇవ్వబడింది. అయినా 2 సంవత్సరాల తర్వాత పొందే వడ్డీ ఎంత అన్నాడు. సంవత్సరానికి ఎంత వడ్డీ ఇచ్చాడు మనకి? 7% వడ్డీ రేటుతో 3,500 ఇవ్వబడింది. అయినా 2 సంవత్సరాల తర్వాత పొందే వడ్డీ ఎంత అన్నాడు. ఇక్కడ మనకి దీనికి ఫార్ములా ఉంది. P is equal ఎంత? 3500. Interest is equal 7%. How many years? 2 years. T is equal to 2 years. దీని ఫార్ములా వచ్చేసి I is equal PRT by 100. Values అన్నిటిని మనం దీంట్లో సబ్స్టిట్యూట్ చేయాలి. 3500 ఇంటూ ఇక్కడ మనకి are is equal to R అనేది మనం ఐడెంటిఫై చేయాలి కదా. ఆర్ ఎంత అనేది తెలియదు కదా. ఐ ఎంత? టైం ఇచ్చాడు 7 years. Rate of ఇంట్రెస్టే కదా ఐ అంటే. ఐ అంటే rate of interest 7% into 2 అంటే టీ అంటే 2 years by 100. 0 0 cancel అయిపోతాయి. ఇప్పుడు మనకి 7 2 are 14 అంటే 35 ఇంటూ 14తో మనం మల్టిప్లై చేయాలి. 4 5 are 20, 4 3 are 12, 12 plus 2 14, 5 3. ఇక్కడ మనకి 490 అనేది ఆన్సర్ అనమాట. ఓకేనా? 490. నెక్స్ట్ సమ్ వచ్చేసి మనకి ఒక నిర్దిష్ట వారంలో 7 రోజులలో ఒక నగరంలో వర్షపాతం 1.0, 5.2, 20.5, 0.0, 2.1, 12.2, 0.0 నమోదు చేయబడింది. అయినా ఆ వారంలో సగటు వర్షపాతాన్ని కనుగొండి అన్నాడు. ఒక నిర్దిష్ట వారంలో 7 రోజులలో ఒక నగరంలో వర్షపాతం 1.0, 5.5, 20.5, 0.0, 2.1, 12.2, 0.0 నమోదు చేయబడింది. అయినా ఆ వారంలో సగటు వర్షపాతాన్ని కనుక్కోండి అన్నాడు. ఇప్పుడు మనం దాన్ని ఎలా కనుక్కోవాలి అంటే సగటు వర్షపాతం అనేది మనం కట్టాలి. అంటే mean of rainfall. Mean of rainfall అంటే sum of all observations by number of observations అనేవి తీసుకోవాలి. మీన్ రైన్ఫాల్ అంటే ఏం తీసుకోవాలి? Sum of all observations by Number of observations. ఇప్పుడు మనం ఇక్కడ పడిన వర్షపాతం మొత్తాన్ని, నగరంలో పడిన వర్షపాతం మొత్తాన్ని మిల్లీమీటర్స్లో ఇచ్చాడు కాబట్టి వాటన్నిటిని ఇక్కడ మనం యాడ్ చేసుకోవాలి. 1.0 plus 5.5 plus 20.5 plus 0.0 plus 20.1 plus 12.2 plus 0.0 by ఎన్ని ఉన్నాయి? 1 2 3. మీ నెంబర్ ఆఫ్ అబ్జర్వేషన్స్ ఎన్ని ఉన్నాయి? 1 2 3 4 5 6 7. 7 వేసుకోవాలి. బై 7 వేసుకుని మీన్ ఆఫ్ రైన్ఫాల్ అంటే వీటన్నిటిని యాడ్ చేస్తే మనకు ఆన్సర్ మనకి ఇక్కడ ఎంత వచ్చింది? 41.3 బై 7. వీటిని మనం క్యాలిక్యులేట్ చేయాలి. ఇక్కడ ఆన్సర్ వస్తుంది 7 5 are 35. 35 అయిన తర్వాత ఇక్కడ 35 అంటే 41లో నుంచి 35 కట్ ఆఫ్ చేస్తే మనకి 6 వచ్చింది, అంటే 63. అంటే 9 5 7 9 are ఎంత అవుతుంది? 63. అంటే 5.9 అనేది మనకి ఇక్కడ మిల్లీమీటర్లో మీన్ రెయిన్ఫాల్ అంటే సగటు వర్షపాతం అనేది వచ్చింది మిల్లీమీటర్లో. నెక్స్ట్ సమ్ వచ్చేసి మనకి 1.2. పొడవు 8 సెంటీమీటర్ల, వెడల్పు 3.5 సెంటీమీటర్లు గల దీర్ఘచతురస్రం యొక్క చుట్టుకొలత కనుక్కోమన్నాడు. పొడవు ఎంత అన్నాడు? 8 సెంటీమీటర్స్. ఇక్కడ దీర్ఘచతురస్రం చుట్టుకొలతకి formula P is equal 2 into L plus B. ఇప్పుడు 2 ఇంటూ ఎల్ ఎంత? 8, బి ఎంత? 3.5. వీటిని మనం సబ్స్టిట్యూట్ చేస్తే 2 ఇంటూ ఎంత వస్తుంది? 11.5. అంటే ఎంత అవుతుంది? 11.5 ఇంటూ 2తో మనం మల్టిప్లై చేస్తే 2 5 are 10, 2 2 1 are అంటే 23 వచ్చింది. ఆన్సర్ ఎంత వచ్చింది? 23 centimetres. Answer 23 centimetres. ఓకేనా? I hope మీకు ఈ వీడియో కనుక నచ్చితే like and subscribe my channel, watch my videos. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you students.